చూస్తున్నారు కదండి, నేను చేసిన మసాలా చిక్కుడుకాయ కూర ఎలా ఉందో. ఇదైతే మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి నేను చేసిన విధానంలో ట్రై చేయండి.
అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా సబ్స్క్రైబర్స్ అందరికీ ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలండి. నేనైతే చిక్కుడుకాయ కూర ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా పావు కిలో చిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను నేను.
చిక్కుడుకాయలు అయితే ఇలా ఒలుచుకోవాలని చూస్తున్నారు కదా. పురుగులు ఏమైనా ఉంటే చూసుకొని ఇలా శుభ్రంగా ఒలిచి పక్కన పెట్టుకోవాలి, ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు మనం గిన్నెలో వేసుకుందాం వీటిని. ఈ చిక్కుడుకాయ కూర నేను ఎలా చేస్తాను చూపిస్తాను. నేను చేసే విధానంలో మసాలా వేసి కూర చాలా బాగుంటుందండి. చూస్తారు కదా, చాలా టేస్ట్గా ఉంటుంది మసాలా కూర. ఇది నేను ఎలా చేస్తాను చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే ముందుగా మనం చిక్కుడుకాయలు ఇలా ఒలుచుకున్న వాటిని ఉడికించుకోవాలి గిన్నెలో వేసి. ఇవి ఇలా వేసుకొని ఈ చిక్కుడుకాయలు గిన్నెలో వేసుకున్న తర్వాత రెండు సార్లు కొళాయి నీళ్ళతో కడిగి నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఇప్పుడైతే మనం మంచి నీళ్ళు పోసుకున్నాం. ఇన్ని నీళ్ళు పోసుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టి మంట పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయలు కొంచెం చిక్కుడుకాయలు అయితే కొంచెం ఉడికినాయండి. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు అయితే వేసుకోవాలి సరిపడా. ఇంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఇంకొంచెం ఉడకాల. ఒక ఇంకొంచెం ఉడికేసిన తర్వాత ఆపేసుకొని నీళ్ళని ఉప్పు వేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇంకొంచెం ఉడకాలి చిక్కుడుకాయలు, అందుకని సగం ఉడికిన తర్వాత ఉప్పు వేసుకుంటారు. ఇప్పుడైతే చిక్కుడుకాయలు ఉడికిపోయినాయి. వీటిలో నీళ్ళు అయితే వంపేసుకుందాం. ఎలా ఉడికినాయి చూపిస్తాను నేను మీకు.
నాకు ఇదే కావాలి, అదే కావాలి అంటారు. వాళ్ళు రెస్పాండ్ అయ్యేది మీరే తీసుకోండి, అదే
ఉడికిపోయినాయి, ఇంకా ఆపేసుకుందాం. నీళ్ళన్నీ వంపేసుకుందాం ఆపేసి. నీళ్ళన్నీ వంపేసి ఇలా ప్లేట్లో తీసుకోవాలి. అబ్బా ఆవిరి పెట్టేసినాయి చిక్కుడుకాయలు అయితే నీళ్ళు వంపేసి ఇలా ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ కూరకి ఇప్పుడు ఏమేం కావాలో చూపిస్తాను, చూసేయండి. ఒక టమాటా ఇలా తొడిని తీసేసుకోవాలి.
అబ్బాయిలు ఎందుకు దీన్ని సాధించుకోవాలి?
రెండు ఉల్లిపాయలు, రెండంటే ఇవి చిన్నవిగా ఉన్నాయి కాబట్టి ఒకటి చిన్నది తీసుకున్నాను. రెండు ఉల్లిపాయలు ఇలా తొడియాలు తీసి తొక్క తీసుకొని కడిగి పెట్టుకోవాలి.
జీవితాంతం అలా
టమాటా అయితే ఇలా సన్నటి ముక్కలు కట్ చేసుకోవాలా. ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసుకోవాలి. తాలింపు కావాల్సింది ఉల్లిపాయలు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, కరివేపాకు. ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె వేసుకున్నాం. నూనె కాగిన తర్వాత తాలింపుకి రెడీ చేసుకున్నాం అయితే వేసుకోవాలి. తాలింపు అయితే వేగిపోయింది కదా. ఇప్పుడైతే టమాటా ముక్కలు వేసుకుందాం. పసుపు, ఉప్పు వేసిన తర్వాత ఇలా కలబెట్టాలి. సిమ్లో పెట్టాలండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత కలబెట్టేసి ఇప్పుడు మళ్ళీ ఉల్లిపాయలు వేసుకున్నాం. ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేసిన తర్వాత కలిపేయాలి. ఇలా కలబెట్టేసి సిమ్లో పెట్టి మూత పెట్టాలి. ఆ టమాటాలు గుజ్జు అయ్యేంత వరకు మగ్గనివ్వాలి.
కూర మూత పెట్టేసేద్దాం. టమాటాలు అయితే గుజ్జు అయినాయి కదా, టమాటాలు అయితే గుజ్జు ఇలా గుజ్జు అయ్యేదాకా ఉల్లిపాయలు ఉల్లిపాయలు టమాటాలు మగ్గించుకోవాలి. ఇప్పుడైతే మనం చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుందాం. ఉడికించుకున్నాం కదా, వాటిని వేసుకుందాం. చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. వేసేసి వేసిన తర్వాత కలబెట్టాలి. కలబెట్టేసిన తర్వాత కారం వేసుకోవాలి. చిక్కుడుకాయలు వేసి ఉడికించు కలబెట్టిన తర్వాత కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసాను నేనైతే. ఇప్పుడు కూడా కారం వేసిన తర్వాత కలదిప్పేద్దాం. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకోవాలండి. రెండు నిమిషాలు అయిపోయింది కదండి. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసుకుందాం.
రిలేటివ్స్ ఎవరు లేరు.
ఇలా కొంచెం నీళ్ళు పోసుకొని కలబెట్టుకోవాలి.
మా కొడుకు.
ఇప్పుడైతే కొంచెం మోయినమైన మంట పెట్టుకొని ఉడికించుకోవాలి. నీళ్ళు సరిపడే కొంచెం వేద్దాం. ఇప్పుడు మళ్ళా మూత పెట్టేసేద్దాం. ఇప్పుడైతే మసాలాకి ఏమేమి కావాలో చూపిస్తాను, చూసేయండి. కొంచెం కొబ్బరిలా సన్నగా కట్ చేసుకోవాలి. కొన్ని తెల్ల తెల్లగాయలు, కొంచెం అల్లం, కొంచెం చెక్క, మూడు లవంగాలు, కొన్ని గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు. ఇవి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీలో వేసుకున్నాం కదా, ఇదండి మసాలా. ఇలా ముద్ద మసాలా వేసుకుంటేనే బాగుంటుంది గుజ్జు. ఇలా అయితే నేనైతే ఇలానే వేస్తాను. నేను వేసే నేను వేసే మసాలా అయితే ఇదే. ఉడుకుతుంది కదా చూడండి. నీళ్ళు వేసిన తర్వాత కొంచెం ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ఉడకాలి కదా, అందుకోసం. కూర అయితే సూపర్గా ఉంటుంది కూర, మసాలా కూర. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా వాటర్ పోసిన తర్వాత కొంచెం ఉడికి ఉడికిన తర్వాత ఇప్పుడైతే అన్నీ సరిపోయిన చూసుకొని చిక్కుడుకాయలు కూడా ఉడికి ఉల్లిపాయలు కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం కూరలో. సరే కదా, అవసరమైనంత వేసుకుని మిక్సీ పట్టింది మొత్తం వేసేసుకోకూడదు, కూర టేస్ట్ ఉండదు. మసాలా వేసిన తర్వాత పచ్చి వాసన పోయేదాకా సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించాలండి కూర. మసాలా అయితే సరిపోయింది, ఇంకా అవసరం లేదు.
ఇప్పుడైతే మసాలా పచ్చి వాసన పోయేదాకా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టి సిమ్లో పెట్టేద్దాం ఒక ఐదు నిమిషాలు. చూసారు కదండి చిక్కుడుకాయ మసాలా కూర సూపర్గా ఉంటుంది. ఈ కూర అయితే మాత్రం కూర అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన చిక్కుడుకాయ మసాలా కూర అన్నీ సరిపోయినాయి, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి నేను చేసిన విధానంలో ట్రై చేసి చూడండి. తిన్నారంటే మర్చిపోరు మసాలా కూర. ఇది నేను ఎలా చేశాను అనేది ఫుల్ వీడియో పెడుతున్నాను చూడండి. నచ్చితే లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ చేయండి. వీడియో చూడగానే లైక్ ఇవ్వద్దండి, వీడియో మొత్తం చూసిన తర్వాత లైక్ ఇవ్వండి. సరేనా? బాయ్.